ప్రియమైన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు. మా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలలో అనారోగ్యముతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని నీ ముందుంచుతున్నాము. ఆయా కుటుంబాల కష్టాలు, బాధలు, కన్నీళ్లు చూచి నీ కృపతో వారిని ఆదుకోవాలని ప్రార్థిస్తున్నాము. ప్రభువా, రోగాల బంధనాల నుండి వారిని విడుదల చేయుము. శరీరంలో ఉన్న బలహీనతలను తొలగించి ఆరోగ్యముతో నింపుము. మనసులో ఉన్న భయాలను, నిరాశలను తొలగించి ఆశతో నింపుము. నీ రక్తంలో శక్తి ఉంది, నీ వాక్యములో స్వస్థత ఉంది. నీ స్పర్శతో రోగులకు బలమిచ్చి నూతన జీవితం ఇవ్వుము. డాక్టర్ల చేతుల ద్వారా, మందుల ద్వారా, నీ అద్భుత శక్తి ద్వారా వారు స్వస్థత పొందేలా చేయుము. ప్రభువా, బాధపడుతున్న వారి కుటుంబాలకు ధైర్యం, శాంతి, భరోసా ఇవ్వుము. ప్రతి ఇంటి మీద నీ రక్షణ కవచం ఉండేలా చేయుము. అనారోగ్యాన్ని జయించి ఆరోగ్యవంతమైన జీవితాన్ని సాగించేలా నీ కృప ప్రసరింపచేయుము. మా రాష్ట్రాలలోని ప్రతి రోగికి నీ శక్తివంతమైన చేతుల ద్వారా సంపూర్ణ స్వస్థత కలుగు చేయమని మనస్ఫూర్తిగా నిన్ను వేడుకుంటున్నాము. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.